మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ మనోజ నామాల్ గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్కారం దుర్గా ప్రసాద్ గారు.
మేడం, హైదరాబాద్లో ఒక సంఘటన జరిగింది మేడం. 25 ఇయర్స్ ఒక వ్యక్తి, అతను ఒక అంటే cycle stores, wholesale cycle stores నడుపుతున్నాడు. అతను ఆ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఒక అమ్మాయిని 17 ఏళ్ళు అంటే మైనర్ అన్నమాట ఆ అమ్మాయి, ఆ అమ్మాయిని ప్రేమించాడు. వీళ్ళిద్దరిది వేరు వేరు కులాలు అన్నమాట. అయితే ఇంట్లో ఒప్పుకోవట్లేదని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్నారటండి, పెట్రోల్ పోసుకుని. ఇది అసలు మీకు ఏం తెలిసింది, మీకు ఏమనిపించింది ఈ సంఘటన వింటే?
అబ్బాయి పేరు శ్రీరామ్ అండి. అబ్బాయి సైకిల్ స్టోర్స్ మీరు చెప్పినట్టు ఓనరు. అతను రన్ చేసుకుంటున్న సమయంలో ఈ అమ్మాయి 17 ఇయర్స్ అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ లేకపోతే ఇంటర్ సెకండ్ ఇయర్ ఉండొచ్చు సార్ నాకు తెలిసి. అమ్మాయి ఏం చదువుతుంది అనేది మనకు తెలియదు, కానీ ఇద్దరు కొంతకాలంగా ప్రేమలో ఉన్నారనేటువంటి విషయం అయితే వాస్తవము. ఈ దీంతో పాటుగా ఏం జరిగిందంటే ఇంట్లో తెలిసి ఆ అమ్మాయిని గట్టిగా మందలించటము, తర్వాత వీళ్ళ మధ్యలో వీళ్ళు ప్రేమించుకునేటప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళిద్దరే ఉండరు, పక్కన స్నేహితుల్ని నాకు ఒక లవర్ ఉంది చూడరా అని చెప్పి ఒక ఫ్రెండ్స్ని పిలుచుకుంటారు.
ఓకే.
వాళ్ళు వీళ్ళు కలిసి తిరగడము, హోటల్స్కి వెళ్ళడం, హోటల్స్ అంటే ఏ టిఫిన్ సెంటర్కో కాఫీ కేఫ్లకో సినిమాలకు వెళ్ళేటప్పుడు వాళ్ళని తోడు పెట్టుకుని వెళ్తారు, వేరే వాళ్ళు ఎవరైనా చూసినా కూడా అనుమానం రాకుండా. అలా తీసుకెళ్లేటువంటి సందర్భంలో ఈ చింటూ అనేవాడు వీళ్ళకి బాగా దగ్గరైనాడు. ఈ ఇద్దరికి దగ్గర అవడం అంటే వాడు కూడా ఒక మంచి స్నేహితుడిలాగా వీళ్ళతో ఉండటము, వీళ్ళని గమనించాడు. వీళ్ళలో ఉన్న భయాన్ని వాడు ఎన్కాష్ చేసుకోవడం మొదలుపెట్టాడు.
అంటే blackmailing,
Blackmailing, emotional blackmailing అంటారు. ముందు ఇలాంటి వాళ్ళని దూరంగా పెట్టడం అనేది ఈ ప్రేమించుకునే జంటలు చేయాల్సినటువంటి మొదటి పని. అంటే ఇక్కడ ప్రేమించుకోవడం కరెక్ట్ అని నేను అనట్లేదు. వీళ్ళు చేసేటువంటి మొట్టమొదటి విషయం ఏంటంటే ఇంట్లో వాళ్ళకన్నా ముందు బయట వాళ్ళకి ఈ విషయము పబ్లిక్ అయిపోతుంది.
అవునండి.
వాళ్ళల్లో ఒక తుంటరోడు ఏం చేశాడు, ఈ చింటూ లాంటి వాడు ఉంటాడు కదా, ఈ చింటూ ఏం చేశాడు, వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టి దాదాపు వీళ్ళ దగ్గర నుంచి 1.5 lakh దాకా వసూలు చేశాడు. అప్పటికి వీళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి తెచ్చిచ్చారో మరి వీడి సైకిల్ షాప్ వాడు కాబట్టి ఈ అబ్బాయి తెచ్చిచ్చాడో తెలీదు. మొత్తానికి వాడిని 1.5 lakh దాకా వాడికి ఇచ్చారు. ఇలా పిల్లల్ని వాళ్ళ ప్రేమను ఆధారం చేసుకుని తల్లిదండ్రులు భయపెట్టడం వల్ల ఏమైందంటే వీళ్ళు ఇంట్లో చెప్పకపోవడము, తెలిసిన తర్వాత ఎవరి ద్వారానో తెలుసుకుని వీళ్ళు మందలించడం వల్ల వీళ్ళు ఏం డెసిషన్కి వచ్చేసారు.
ఇంకోటండి, వేరే క్యాస్ట్ అటండి వీళ్ళిద్దరు కూడా. వేరే.
ఈ రోజుల్లో క్యాస్ట్ ఇవన్నీ ఏముంది సార్. సరే ప్రేమలో పడ్డం అనేది తప్పు అది, ఎందుకంటే శ్రీరాము 25 ఇయర్స్ అబ్బాయి, 24, 25 ఉంటుంది ఆ అబ్బాయికి.
అవునండి.
ఆ అబ్బాయి మేజరే, ఈ అమ్మాయి మైనరు. ఇక్కడ మేజరు మైనర్ అనేది చూసుకోవట్లేదు. ఎందుకంటే సినిమాలో చూస్తున్నాం కదా సార్, 10th class అనేది ఒక సినిమా వచ్చింది, దాదాపు ఇలానే ఉంది స్టోరీ. కాకపోతే వాళ్ళు బతుకున్నారు, వీళ్ళు చనిపోయారు, అంతే తేడా.
సో అలాంటి సినిమాలు చూసి ప్రభావితం అవడం, సినిమాల ప్రభావం చాలా ఉంటుంది పిల్లల మీద. ఇవాళ రేపు సెల్ ఫోన్లు వాళ్ళకి మంచి అవకాశాన్ని కల్పించేటువంటి ఒక మంచి, నిజం చెప్పాలంటే అది ఒక మారణాయుధం అనమాట. అంటే మనుషుల్ని బతికిచ్చే వాళ్ళని చంపేయగలదు, చంపేసే వాళ్ళని బతికించగలదు. ఎందుకంటే మాట్లాడుకోవటం, కమ్యూనికేషన్ అనేది బాగా డెవలప్ అయింది ఈ సెల్ ఫోన్స్ ద్వారా. సెల్ ఫోన్ అనేది ఒక టెక్నాలజీ కాబట్టి కనిపెట్టి దీన్ని బాగా వాడుకుంటే మంచి ఫలితాలు వస్తాయి.
అవునండి.
ఈ ప్రేమలకి వాటికి వాడుకోవడం వల్ల వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఎక్కువైపోయి దీన్ని వేరే వాడు ఎన్కాష్ చేసుకుని ఆ ఫోన్ అంటూ లేకపోతే వీడు బ్లాక్ మెయిల్ చేయడుగా. ఆ ఫోన్ ఉండబట్టి వీళ్ళు బ్లాక్ మెయిల్ చేయడము, తద్వారా వీడు డబ్బులు ఎన్కాష్ చేసుకోవడము, ఇంట్లో వాళ్ళకి తెలియడము, వాళ్ళు వీళ్ళని మందలించడం. అసలు తెలిసినప్పుడు పిల్లల విషయాలు సీక్రెట్లు పెద్దలకు తెలిసినప్పుడు ఏం చేయాలంటే వాళ్ళ కూర్చోబెట్టి వాళ్ళని ఒక మంచి సరైన దారిలో వాళ్ళని హెచ్చరికలు చెయ్యాలి.
కొట్టడం తిట్టడం చేయకూడదులేండి, ఎందుకంటే ఈ వయసులో ఇంకా ఈ రోజుల్లో కూడా కొట్టకూడదు.
కొట్టకూడదు సార్.
కొట్టకూడదు, తిట్టకూడదు.
5 ఏళ్ల పిల్లలు 3 ఏళ్ల పిల్లలే మాట అన్నాడు ఎదురు తిరుగుతున్నారు తల్లిదండ్రుల మీద. అది ఏంటనేది ఒక హైప్ అనమాట వాళ్ళల్లో, ఒకటువంటి ఒక ఏమంటారు దాన్ని. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలంతా ఎలా ఉన్నారంటే బాగా అగ్రెసివ్ గా ఉన్నారు, ఏమన్నంటే మాట పడే పరిస్థితులు లేరు.
అవునండి.
ఇలాంటి పిల్లల్ని, అందులో మైనర్ గర్ల్ కాబట్టి భయం కూడా ఉంటుంది ఆ పిల్లకి.
అవును.
మా ఇంట్లో తెలిసిపోయింది, మా పెళ్లి జరుగుతుందో లేదో, మేమైతే నిస్వార్థంగా ప్రేమలో పడిపోయాము, మేము నిజంగా ప్రేమలో ఉన్నాము, మరి మా ప్రేమను యాక్సెప్ట్ చేస్తారా లేదా. అది కూడా కాకుండా తల్లిదండ్రులు ఎప్పుడైతే భయపెట్టారో ఈ పిల్లకు భయం పట్టుకుంది. దాంతో మన పెళ్లి జరగదు, మనం ఇంక విడిపోవడం ఖాయం అని ఉంటే, లేదు లేదు నా ప్రేమ నీ ప్రేమ సరి అయింది అయితే మన ఇద్దరం కలిసి చచ్చిపోదాం.
ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది.
అలా ఇద్దరు ఒక కమిట్మెంట్కి వచ్చి ఆ విధంగా వాళ్ళు ఆ పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్నప్పుడు ఈ అమ్మాయికి సీట్ బెల్ట్ వేసేసాడు. అందుకని ఆ అమ్మాయి ఆ సీట్లో నుంచి బయటకు లేచి వచ్చేటువంటి అవకాశం లేదు.
సీట్ బెల్ట్
సీట్ బెల్ట్ వేయబడింది. ఈ అబ్బాయికి మాత్రం సీట్ బెల్ట్ లేకపోవడం వల్ల 90% కాలిపోయిన వ్యక్తి బయటకు వచ్చి అరవడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆ లాస్ట్ మినిట్ లో ఆ బాధని, ఆ యొక్క ఫైర్ని తట్టుకోలేక అబ్బాయి అరుపులు మొదలుపెట్టాడు. కానీ అప్పటికే 90% కాలిపోయిన వ్యక్తి ఏ 30% 20% అయితే బతికే ఛాన్స్ ఉంటుంది, కానీ 50% కూడా కొంచెం ఛాన్స్ ఉంది. కానీ 50 దాటిన తర్వాత 90% అంటే it is highly impossible. ఈ సందర్భంగా పేరెంట్స్ ఏం చేయాలి అంటే పిల్లల విషయం ఏదైనా తెలిసినప్పుడు వాళ్ళని పబ్లిక్లో గబ్బు చేయకుండా, కుటుంబ ఫ్యామిలీ బంధువులకి ఫ్యామిలీ ఫ్రెండ్స్తో చెప్పకుండా పిల్లలిద్దరిని కూర్చోబెట్టి ఆ అబ్బాయి పేరెంట్స్ ఈ అబ్బాయి పేరెంట్స్ కూర్చొని ఒక అండర్స్టాండింగ్కి, అది పాజిటివ్ కావచ్చు నెగటివ్ కావచ్చు, ఆ పిల్లలకి సర్ది చెప్పడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని నేను అంటాను సార్. అలా కాకుండా ఎప్పుడైతే వాళ్ళ మీద బెత్తం వాడటము, వాళ్ళని కంట్రోల్ చేయటము, వాళ్ళని ఇంట్లో పెట్టి బంధించటము, వాళ్ళ మొబైల్స్ స్టాప్ చేయడము ఆ స్టేజ్లో చేసినట్లయితే ఆ పిల్లలు ఆ టైంలో ఎలా ఉంటారంటే చాలా ఉత్సాహము, ఒకలాంటి ఎగ్జైట్మెంట్లో ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
లవ్ స్టార్టింగ్ స్టేజ్లో పిల్లలకి ఏం తెలియదు.
హ్మ్. హ్మ్. అవునండి.
పైగా అమ్మాయికి కేవలం 17-18 ఇయర్స్ కాబట్టి, 17 ఇయర్సే కాబట్టి, మైనర్ కాబట్టి ఆమె మీద ఎక్కువ ప్రభావం.
హ్మ్.
ఎందుకంటే అది ప్రేమలో పడేటువంటి ఏజ్.
హ్మ్. అవునండి.
ఆ ఏజ్లో పడిన ప్రేమ అనేది చాలా చాలా దారుణంగా ఉంటుంది అనమాట.
హ్మ్.
ఏమైనా చేస్తాము, ఈ ఏజ్లో నేను చావమన్నా చస్తానటువంటి స్టేజ్లో ఆ పిల్లలు ఉంటారు కాబట్టి తల్లిదండ్రులు ఈ ఇష్యూ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్టేజ్ వరకు వెళ్లకుండా పిల్లల్ని మానిటర్ చేసుకోవడం అనేది సులువైన పని అయితే కాదు, కానీ అసాధ్యమైనది అయితే కాదు.
హ్మ్. హ్మ్. కాదండి.
పిల్లలకి చిన్న ఏజ్ ఉంటే కొంచెం వాళ్ళకి చెప్పడము, విలువలు నేర్పించటము, ఎలా బ్రతకాలో నేర్పించాలి, ఎలా శోధనలో పడకూడదు, ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలి
హ్మ్. హ్మ్. అని చిన్నప్పటి నుంచే చెప్పడం. ఆడ ఒక 10th class అయ్యే దగ్గర నుంచి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి అబ్బాయిలకి, అమ్మాయిలకి ఇద్దరికీను.
చెప్పాలి. అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికి చెప్పాలి. లైఫ్ చేంజింగ్ డెసిషన్స్ అంటారు వీటిని.
హ్మ్.
ఇలాంటి డెసిషన్స్ ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు సరైన వయస్సు, మనము అట్రాక్షన్స్కి ఏమంటారు ఇన్ఫాక్చుయేషన్, ఎంగేజ్లో ఒక ఏదో చూసి ఆకర్షణకి లోను కాకుండా ఎలా ఉండాలి అనేది ఈ స్టేజ్లోనే చిన్న ఏజ్ నుంచే తల్లిదండ్రులు పిల్లలకి నేర్పించాలి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆకర్షణ అన్నమాట. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళతో ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలి.
ఇంకోటేంటి మనోజ్ గారు, ఈ అమ్మాయి 17 ఏళ్ళండి. ఇంకొక 1 ఇయర్ వెయిట్ చేశారనుకోండి, మేజర్ అవుతుంది.
మేజర్ అయిపోతుంది, మేజర్ అయిపోతుంది.
హ్మ్.
అయినా ఈ లోపలే తొందరపాటుతాను చెప్పాను కదా, ఆ ఎగ్జైట్మెంట్లో ఆ అబ్బాయి మేజర్ కదా, నువ్వు నా కోసం ఏమైనా చేస్తావా, మరి మీ ఇంట్లో ఒప్పుకోవట్లేదు, నువ్వు నాతో వచ్చేస్తావా, మన ఇద్దరం పెళ్లి చేసుకోవడానికి సాధ్యమవుతుందని అడిగినప్పుడు ఇటు తల్లిదండ్రులని నొప్పించలేక, ఇటు సమాజంలో ఇటు చింటూ అనేటువంటి ఒక బ్లాక్ మెయిలర్స్ వీళ్ళ బారి నుంచి తట్టుకోలేక, ఎందుకంటే వాళ్ళకి తెలిసిన కాడి నుంచి వాళ్ళు ఏం చేస్తారు, ఎన్కాష్ చేసుకుంటారు, వీళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తూ డబ్బులు పాకెట్ మనీ వాడికి అందుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. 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 బ్లాక్ మెయిలర్. హ్మ్. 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 హ్మ్.
సో ఇలాంటి ప్రలోభాలు, ఇలాంటి శోధనలు రాకుండా పిల్లలకి చిన్నప్పటి నుంచే ఒక మంచి మార్గాన్ని తల్లిదండ్రులు వాళ్ళకి చెప్పినట్లయితే కొంతవరకు ఇటువంటి పరిణామాల్ని అధిగమించవచ్చు అనేటువంటిది నా యొక్క సలహా సార్.
హ్మ్. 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 అవునండి. ఇంకోటేంటంటే ఈ రోజుల్లో కూడా క్యాస్టు తర్వాత అంటే రిలీజియన్ అన్నీ తగ్గిపోయినాయండి.
ఏం లేదు సార్, ఇప్పుడు
ఎందుకంటే తగ్గినియి. ఆ యొక్క మార్పుని పెద్దవాళ్ళు అర్థం చేసుకోవాలి.
యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేయాలి.
యాక్సెప్ట్ చేయాలండి.
ఇంకా కులాలు మతాలు ఏంటి సార్?
అంటే ఒకటండి, మనం ఎప్పుడు ఒప్పుకోకూడదంటే నాకు తెలిసినంత వరకు వాళ్ళకి అంటే ఒక తగినంత ఆదాయం లేదు. ఇద్దరు పెళ్లి చేసుకున్నారనుకోండి, ఇది ఎలా ఆ పిల్లలు పుట్టారనుకోండి ఎవరు చూస్తారు?
అవును, అదే
అప్పుడు ఆదాయం ఉండి, వాళ్ళకొక సోర్స్ ఉండి, అప్పుడు ప్రేమించుకున్నా పర్వాలేదురా, ఇప్పుడు పెళ్లి చేసుకుంటే ఏంటి లాభం మరి ఎలా?
మీ జీవితాలు ఎలా గడుపుతారని కొద్దిగా మీరు అన్నట్టు కౌన్సిలింగ్ చేస్తే.
అదే మనం ఇందాక అనుకున్నాం కదా, వాళ్ళని కూర్చోబెట్టి ఆ తల్లిదండ్రులు ఈ తల్లిదండ్రులు ఎవరి వైపు తెలిసినా సార్, అబ్బాయి తరపు తెలిసినా అమ్మాయి తరపు తెలిసినా కూడా రెండు కుటుంబాలు కూర్చుని పిల్లల్ని కూర్చోబెట్టి అదేదో పెద్ద నేరం చేసినట్టు, అదేదో పెద్ద కాని పని చేసినట్టు, ఒక పెద్ద క్రైమ్ అయినట్టు, ఏదో ఉగ్రవాదుల్లాగా వాళ్ళని చూడకుండా కూర్చోబెట్టి వాళ్ళని సామరస్యంగా దాని యొక్క పరిణామాలు, కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, మీరు అన్నట్టు సంపాదన లేకపోతే ఎలా బ్రతుకుతారు, ఫ్యూచర్ ఎలా ఉంటుందో వాళ్ళకి నచ్చజెప్పుకొని వాళ్ళని ఒక తాటి మీద వాళ్ళు ఒక ఎదిగిన తర్వాత ఒక స్టేజ్కి వచ్చాక పెళ్లి చేస్తామని వాళ్ళకి ఒక మాట ఇచ్చినట్లయితే ఇలాంటి ఆత్మహత్యలు మనం కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు అనేటువంటిది నా యొక్క ఆలోచన సార్.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అది. హ్మ్. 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 అదండి. ఇక మనోజ్ మేడం, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదని మనం కోరుకుందాం.
అవును సార్, తప్పకుండా
అంటే పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని, మంచి ఉద్యోగాలు అది సంపాదించాలని, పేరు ప్రఖ్యాతులు మన దేశానికి వాళ్ళ కుటుంబాలకి తీసుకురావాలని కోరుకుందాం మేడం.
కోరుకుంటాం సార్, అంతే.
ఇదండి మనోజ మేడంతో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం మేడం.